గులుక్కుంటా గులుక్కుంటా వస్తే మాత్రం ఒక్కటైతే తలిగింది రవ్వు. మెరిగే మెరిగే ఫ్రెండ్స్, మెరిగే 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 మెరిగే. దాని దగ్గరికి అయితే వచ్చిన, లోపలికి వచ్చిన సెంటర్, ఈ గడ్డ ఆ గడ్డ సెంటర్ అయితే మధ్యలో అయితే వేసిన వలలు. మరి ఏం పడతాయో ఏం పోతాయో కానీ కొట్టి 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 అయితే మాత్రం జబ్బలు జరగలెత్తానే. పొద్దుగాల పొద్దుగాల కదా, పొద్దుగాల పొద్దుగాల సంకలు లేవటని అది. ఇక పొద్దుగాల పొద్దుగాల వేసి నీళ్ళల్లో ఇగో సిల్తానే ఎగ్గిన కొద్ది పానం చల్లవటని. కానీ ఇప్పుడు వేడెక్కింది. ఇంత దూరం వచ్చాం కాడకుంటే మాత్రం జర చలి పెట్టు. ఆ లోపలికి వచ్చినాం కాబట్టి బాడీ హీట్ అయిపోయింది. ఇట్లా ఇట్లా ఎక్సర్సైజ్ చేసినట్టు అవుతుంది కదా కొట్టుడు. గుంజాలు ఇట్లా వేసి నీళ్ళని పెట్టి ఇట్లా గుంజు దొరుకుతుంది అయితే. అమ్మ అట్టిగా ఇట్లా ఆనబెట్టి దొరుకుతుంది. అమ్మ మోసత్తాను మనకినట్టు తబా తబా కొట్టుకొచ్చిన లేట్ అయిందని. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మన డైలీ వీడియోలో ఇలా మళ్ళీ వచ్చేసిన, ఇలా మాత్రం లోపలికి వేసిన రావుల కానీ ఏం పడతాయో ఏమవుతాయో. ఆ చలి అయితే వదులుతలేదు ఫ్రెండ్స్. చలి ఇంకా రాను రాను బాగా పెడుతున్నది. ఆ ఈ వలలు ఈయన మరి చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా లోపలికే ఉన్నాయి, కడకలేవు. ఇలా వలలు మనవి మొత్తం లోపలనే. ఆ మరి ఆ లోపట ఏం చేపలు పడతాయి చూద్దాని రౌల కానీ వేసిన, రౌలు పడుతున్నాయి అని వేసిన కానీ మరి తెలియదు ఇలా ఎట్లున్నదో, ఏ వారం షికారు ఎట్లున్నదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇన్ను మాత్రం అటు అటు మొక్కన చూసుకుంటూ పోదాం, ఎప్పుడు పడితే చూద్దాం. ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి మాత్రం చూసుకుంటూ పోదాం. ఊ ఇక్కడ బాగా లోతు ఉంటుంది ఫ్రెండ్స్, దాదాపుగా ఇరవై ఐదు గదాలు ముప్పై గదాలు ఉంటుంది లోతు. ఈయన మాత్రం చూసుకుంటూ వెళ్దాని, ఏం పడతాయో ఏం కాదో. కొట్టుకొని పోయింది ఈడ చేప. ఒక్క బురక పడ్డది ఇక్కడ, ఇంత లోపలికి వచ్చింది ఈ బురక. ఒక్క బురక పడ్డది. ఇది మాత్రం వంద నెంబర్ సైజు. ఇది వలలు బలింగా. ఆ ఫ్రెండ్స్ వీటికి వచ్చేసి రేటు మాత్రం ఈ వలలకు కిలోకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటుంది. జీరో జీరో కానీ మనకు మన సిప్పుల కంటే కొంచెం దొడ్డు ఉంటుంది. సిప్పులు కుమార్ కంపెనీ కంటే కొంచెం దొడ్డు ఉంటుంది, వల గట్టిగా ఉంటుంది. ఈ బురకలకైతే పక్క సిప్పుల కంటే కొంచెం దొడ్డు ఉంటుంది. కింద ఏమో పడ్డది, కింద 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 పడ్డది. ఇగో ఇది ఇది ఎట్లా చూసుకుంటూ పోతే ఏర్పడుతుంది మనకు. కింద ఇక్కడ పడ్డది లోతుల బురక, లోతుల పడుతుంది బురక. రౌలు పడన్నా బురకలు పడతానే ఫ్రెండ్స్. ఇక్కడ లోతుల నేసిందో రౌలకు నువ్వు బురక పడబట్టే ఇది అన్యాయం కదా. ఇంత లోపల బురక పడడంటే కూర ఇది పడితే దీనికి రాదు సామాన్యంగా. ఇది వంద నెంబర్ కాబట్టి ఇది పడ్డదో దొడ్డు సైజు. దబన టైట్గా ఉన్నప్పుడు ఇదే వాడతా నేను. కండ్ర కూడా ఉపయోగ అయినా కానీ ఒకటి కొట్టినప్పుడు ఏం చేస్తాయి అంటే మనకు ఈ చేతికి ఎత్తాయి అన్నట్టు. దాన్ని ఏదన్నా వచ్చి మట్టలకి ఎత్తాయి. ఎంత జాగ్రత్త పడ్డా కానీ ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఇక తప్పది, కుచ్చించుకోవాలి. ఇక అవి వస్తూనే ఉంటాయి, మనం కుచ్చించుకునే ఉంటాం. కానీ సెప్టిక్ అయితే కొందరికి పడది, డేంజర్. దీంతో నుంచి కొంచెం జాగ్రత్త ఉండాలి. కట్టె పట్టి కొడతారు కొందరు, తుంట పట్టి. మరి ఏం చేయమను, అది జర ఎగర ఎగరదు అన్నట్టు. రవ్వులు పడితే ఒక్క రవ్వను మళ్ళీ ఏంది రవ్వు. ఇలా ఆదివారం, ఇలా ఆదివారం రవ్వులు కావాలనుకుంటే రవ్వుల కానీ వేసిన ఆదివారం అని ఇవి పడతాను. ఇగో ఇది బురికే, అయ్యో ఇది బురికే పడ్డది. ఇగో బురక పోడి కనుక బురక పడమే లజముండ. రవ్వులు పడాలని కోరుకుంటాను నేను. బురక పడ్డది. రవ్వుల వాళ్ళే మన వాళ్ళు ఎందుకు మనకు రవ్వులు పడాలని మొత్తుకుంటూ వస్తాను అక్కడ నుండి మొత్తుకుంటూ వస్తాను మాటలే. ఇక్కడ ఇది కూడా బురికే. బా మొత్తం ముఖం కడిగింది ఇది ముఖం. ఇంకా తెల్లారి కడగకుండా పర్వాలేదని ముఖం కడిగింది. పాడిగా నా ముఖం నువ్వే కడగన్నా. అమ్మా రవ్వులు పడతలేవు పోయి గింత లోతుల పట్టే బురకలు చూడు, బ్రహ్మాండమైన లోతు ఇది. ఇంత లోతులోకి వచ్చింది బురక అంటే ఇక బురక తిరగని జాగలేదు అన్నమాట. బురక తిరగని జాగలేదు. వాస్తవంగా ఏంటంటే నేను రవ్వులకే వేసిన కానీ బురకలు పడతాను. అంత బురక పడైంది మరి ఇక రవ్వ ఎడ పడైందంటావు. అబ్బాయి వెనక్కి పోతాను గత. అలా ఆదివారం అని లోపలికి వచ్చేసిన. అంత ముఖం మీద కొట్టే ఇది ఇది పడ్డది. వావ్, వన్ వన్ రవ్వు పడ్డది. ఇంతసేపు నేను గులుకుండ గులుకుండ వస్తే మాత్రం ఒక్కటైతే తలిగింది రవ్వు. లోపల దీన్ని పెట్టిపోతా అంటే నేను అమ్మ అంతా నిలబడ్డే ముఖం మీద ఇచ్చిపెట్టి పోతాండి కొద్దిలో అయితే ఒక రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఆహా, ఇప్పుడు పడ్డది ఒక రవ్వు. ఊహూ, చూడండి, ముప్పావు కిలో ముప్పావు కిలో రవ్వ పడ్డది పీస్. ఈ రవ్వుల కోసమే నేను లోపటికి వేసిన. లోపటి రవ్వు చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నది, ఎర్రగా మొత్తం ఎర్రగా ఉంది కదా. కడకి ఎట్లుంటాయి అంటే అవి గడ్డి గరక నాసు అవి తిని ఆ నల్ల పచ్చగా ఉంటాయి, కానీ అవి మెత్తబడిపోతాయి. ఇది గట్టిగా ఉంటుంది చేప. చూడండి దీని కుచ్చే ఎంత ఎర్రగా ఉన్నది. వావ్, వండుకుంటే దీన్నే తినాలి. అయ్యో, వండుకుంటే దీన్నే తినాలి. ఇది ఆగుతలేదు, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. లోపల రావు కదా చూడండి, ఎటన్నా దరి కనబడుతుందా? నేను లోపల ఉన్నా కానీ బాగా వాడాలి. చేపలు పడతలేవు. చేపలు పడేది ఉంటే ఈ పాటికే నేను ఒక నాలుగైదు కిలోలు కూడా ఎక్కువ పడతలేవు కాబట్టి ఒక్కటి పడ్డది. ఎంకలాడంగా ఎంకలాడంగా ఒక్కటి పడ్డది చేపలు. ఎందుకంటే బాగా డౌన్ ఉన్నది ఫ్రెండ్స్. ఇది దిగుతలేదు. ఈ రవులు మాత్రం ఇప్పుడు పిచ్చ రేటు ఉన్నది. ఎంత వలుకుతుందంటే మాకే వంద రూపాయలు అంటే మా బేరగాడు నూట యాభై అమ్ముతాడు. వాళ్ళు కొనకపోయేటోళ్ళు ఎంత అమ్మాలో చెప్పియా, అంత లాభం ఉన్నది. రెండు వందల రూపాయల కిలో, నూట ఎనభై రూపాయల కిలో అమ్ముతారు కావచ్చు రవులు. రవులు రేటు ఉన్నది. ఏడు రవులు మాత్రం ఏడగాని పడతలేవు కాబట్టి అబ్బో సెర్లలో పట్టి అమ్మితే ఇంకా లాభం ఉంటుంది బాగా. సెర్లలో ఇవి పెరగలే కావచ్చు, ఇప్పుడు ఇప్పుడు పిల్లలు అవుతారు. అమ్మ ఇది మాత్రం ముప్పై కిలో ఉన్నది ఫ్రెండ్స్. అమ్మ తీసిన ఒక్కటైతే పడ్డది. కూర అయితే అయింది, పులుసు లెక్క. నేనైతే రవుల కొరకేసిన పతాకం పతాకం రవుల కొరకేసిన. ఇంకొకటన్నా పడుతుంది, పడదా ఇంకోటి, ఇంకొకటన్నా మా పడుతుంది రవ్వు. పడంగా పడంగా మొక్కంగా మొక్కంగా ఒక్కటి పడుతుంది. పెద్ద సముద్రం లెక్క ఉన్నది. సముద్రంలో రవులు ఎట్లా పడనుండే చెప్పు. నీ లోపల బురకలు లంజ బురకలు పడుతున్నాయి. ఇది ఇదేంటి? ఇది బురకే. అమ్మో అయ్యో రెండు బురకలు పడ్డాయి ఒకటే కాడ తగ్గిదరగా. ఊహూ ఆగు ఆగు పోడబడ. ఈ వలలకు వంద నెంబర్కి వాడన్నా. ఈ వంద నెంబర్కి పడితే ఎట్లా, ఇవి ఎట్లా తీయాలి నేను? సైజు వాళ్ళు వాడాలి. సైజు వాళ్ళు పడితే మస్తు ఉంటుంది. ఆగు ఊహు ఆగే. చలికి చలికి తాకాలి కానీ ఫ్రెండ్స్ మస్తు పానం వెళ్ళిపోతుంది. అబద్ధం కాదు ఇది. ఇది ఏళ్ళన్నీ ఎట్లున్నాయంటే ఈగం బట్టి కూల్ కూల్గా ఉన్నాయి కాబట్టి మనకు అది దెబ్బ కొట్టంగానే తాకంగానే పానం వెళ్ళిపోతుంది. ఊ ఇది ఒక కండ్ర తెంపవలసి వస్తుంది, తెంపుతా నేను, ఎందుకంటే దాంతో దాకించుకునే బదులు. ఫ్రెండ్స్ ఇది మాత్రం అరకిలో ఉంటుంది. దీనికి రేటు యాభై రూపాయల కిలో. దీనికి మాకు హోల్సేల్ రేటే యాభై రూపాయల కిలో. అమ్మ బయట మాత్రం మా బేరగాడు ఎనభై రూపాయల కిలో అమ్ముతాడు వీటిని. బయట ఓన్ పోను చూడు, రౌల కన్నా ఎక్కువ రేటు దీనికి ఉన్నది. ఆగు అమ్మో అమ్మో ఆగవా నువ్వు? ఓ ఆగే. బాగా చుట్టుకున్నది కాబట్టి రావడం జరిగితే ఇబ్బంది అవుతుంది. మెల్లగా తీయవలసి వస్తుంది అన్నట్టు. మెల్ల మెల్ల ఇవ్వాలి, లేకపోతే ఇక మనం చెప్పినట్టు వినదు అది. ఇదేం పడ్డది ఇది? ఇది బురకే ఇంత లోపల పడ్డాయి ఫ్రెండ్స్ ఇవి బురకలు పోడు పడ. నాకైతే ఈ బురకలే ఎక్కి లోపల పడ్డాయి. ఇంత లోపల పడడం ఏంటంటే నాకు అర్థం అవుతుంది. ఇది ఒకటి పడ్డది, ఇది కావచ్చు ఇది. ఈ రెండు ఒకటే ఉబ్బు ఉబ్బు ఈ లోపల పడ్డాయి ఫ్రెండ్స్ ఇవి. అరే రామ అరే రామ, రెండు ఒకటెక్కడ పడ్డాయి చూడు ఇవి. ఇవి పెద్ద సైజు పడితే సంబరం అనిపిస్తుంది, కానీ ఇట్లాంటి సైజు పడ్డాయి అనుకో కొంచెం బాగా ఆష్ట అనిపిస్తుంది అన్నమాట. వీకాలంటే ఆష్ట, వీటికి పడద్దు, పడితే పీకలేక నీకు. నేను అందుకే వీటిని ఏం చేస్తా అంటే లోపలేసేస్తా ఈ సైజును. ఎందుకంటే ఓ వాయ్ వాయ్ పోడు నా కాలుకు చుట్టుకుంటాను. కాలు చుట్టుకున్నా అంటే ఏమన్నా ఉన్నదా ఇది? కాలు చుట్టుకుంటే ఏమన్నా ఉన్నదా ఇది? ఇట్లా ఇది ఈగడానికి ఇబ్బందిగా ఉన్నది అన్నట్టు. ఇది కొంచెం పెద్ద సైజు అయిందనుకో ఈగది ఇది.
రవ్వులు అయితే మంచిది, చలకా తీయచ్చు. రవ్వులు అయితే రవ్వులు పడతాయని అయితే నేను ఇవ్వడే ఎక్కడ పోయినా వదులుతలేవు నన్ను ఈ బురక చల్లగా ఉన్నా. ఎక్కడికి పోయినా కానీ నన్ను బురకలు వదిలిపెడతలేవు. ఇదేం పడ్డది? ఇవి అదే కావచ్చు. ఈ గరకలు చల్లగుండా, ఈ గరకలు చల్లగుండా. ఆ గరకలు చూస్తుంటే ఆలోచిస్తుంది నిజంగా చేయాలంటే వంద నెంబర్ ఎందుకు వేసిన అనిపిస్తుంది నాకు అది. ఈ సరసర రావు ఫ్రెండ్స్, ఈ సైజుకు సరసర అసలు రావు. లేకపోతే ఇక అంతే, దీని కర్మ కర్మ కొదియాలి. ఇవే ఇవే పడతానే ఏంది నాకు. చూడండి మరి నేను వచ్చింది మాత్రం మస్తు లోపలికి వచ్చిన చూడు, నడి వాగులున్న ఈడ దాదాపుగా ఇరవై ముప్పై గజాల లోతు ఉంటుంది. ఇంత లోపలికి వచ్చినా ఇవే పడతానే అంటే మళ్ళీ ఈ సైజుకు చిన్న సైజు ఈగ ఈగిద్దామన్నా కానీ అతి కష్టమవుతుంది నాకైతే. పెద్ద సైజు అయితేనేమో మంచిగా ఉండు, పెద్ద సైజుకు పడతలేవు. అరే రే రే, పెద్ద సైజుకి అయితే ఎన్ని బురకలు పడ్డా కానీ కూడా ఎక్కువచ్చు, కానీ దీనికి ఇక్కడ అంటే కండ్రలు తెగుతాయి అన్నమాట. ఓ అమ్మా ముఖం మీద పోతే ఇంకా కూడా చలి వదులుతుంది. ఎండ వెళ్ళింది, సూర్యుడు అయితే వెళ్ళింది కానీ ఇంకా చల్లగా ఎదురొస్తుంది సూర్యుడు వెళ్ళిన. ఓహో మొత్తం లోపల దరి అయితే కనబడుతుంది. అంత లోపలికి వచ్చినా ఇలా రవ్వులు పడతాయి అనుకున్నా, రవ్వులు మాత్రం ఒకటే రవ్వు పడ్డది. ఇది ఇది అదే నీ అమ్మ ఇక బతుక నేనుండా పాటిగాను. ఒక్కటే రవ్వ పడ్డా ఇంకొక రవ్వ అన్నమాట రాదని నీ అమ్మ పోటీ. ఇవే చిన్న బుర్కలు పడుతున్నాయి. ఒక్క రవ్వు రవ్వు పడే రవ్వు అన్ని బురకలే పడితే ఎట్లా? రవ్వ అన్న ఒక్కటన్నా రవ్వ పడద్దా? ఇదేంటి ఇది? ఇది అదే నీ అమ్మ బుర్కా నీ తల్లి ఆగు.
నేను బురక అదే రవ్వు పడాలని కోరుకుంటాను. నేను అస్సలు రవ్వులు పడతలేవు. ఇంత లోపల కూడా రవ్వులు పడతలేవు అంటే ఎటువైనాయి అంటావు ఇవి రవ్వులు? కడకు లేవాయే, లోపల లేవాయే, ఎక్కడ బాయే రవ్వులు? కడకి మనం ఎన్ని రోజులు వేసిన నన్ను పడ్డాయా రవ్వులు? ఒక్కడు వాళ్ళే పడతలేవని లోపలికి వచ్చాను నేను. లోపలికి వస్తే లోపల లేదు ఎన్నో అన్నట్టు ఇవే బురకలు పడతానే తప్ప రవ్వు అయితే పడుతుంది. ఊహ్, ఇదే లవాజు గుంజుతుంది. ఇది లవాజు. వావ్, మెరిగే విచిత్రంగా పడ్డది మెరిగే. ఇది మెరిగే మెరిగే ఫ్రెండ్స్, మెరిగే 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 మెరిగే. ఓహో మెరిగా మెరిగే మెరిగే అంటారు చూసినావా? పొడుగు పొడుగు షాప్ ఉంటుంది. ఊహ్, ఇది మెరిగే అంటారు. దీని మూతి కూడా విచిత్రంగా ఉన్నది. మన దాన్ని దీని మూతి అబ్బో అగా ఎటు పోతావు వాళ్ళకే పడ్డది. కానీ ఇది ఇది మెరిగే ఫ్రెండ్స్. మెరిగే అయితే ఇది మూతి తోడు రవ్వు లెక్క ఉంటుంది. ఇలా మన సముద్రంలో పెద్ద తిమింగలం ఉంటుంది చూసినావా, దాని లెక్క ఉన్నది మూతి. ఇక్కడ స్వల్ప ఎలుపు ఉంటుంది. దాని తర్వాత రవ్వుదాం ఇట్లా పొడవాకు ఉంటుంది. ఇది నున్న గుండ్రగా ఉంటుంది. పంత పెద్దగా ఉంటాయి. పంత తాకితే ఘోరం ఉంటుంది. గ్యాస్ కట్టు కూడా దాని పంత గిట్టే ఉంటుంది. గిట్టే. అబ్బో. ఇగో ఇది మెరిగే ఫ్రెండ్స్. దీన్ని కూడా రవ్వుకు ఉన్నంత సేమ్ రేటే ఉంటుంది. దీని రవ్వుకు దీనికి సేమ్. ఇది పొడ పొడా ఉంటుంది, అదో కొంచెం పొట్టిగా ఉంటుంది. ఇది చిన్నది కాబట్టి ఇట్లా పెద్దగా ఉంటుంది, ఇట్లా పొడుగు బాగా పోతూ ఉంటుంది. ఒకటైతే మెరుగైతే పడ్డది. ఫస్ట్ ఏమో మన పడ్డది రవ్వు, అటనక మెరిగా పడ్డది. నేను వాస్తవంగా ఏంటంటే రవ్వుల కనేసిన ఇలా సండే కదా బాగా గిరాకీ ఉంటుంది అని ఎత్తే పల్లె రెండే పడ్డాయి. రెండు పడ్డాయి, రెండు కలిసి కిలోన్నర వస్తాయి కావచ్చు. ఓకే, రెండు కలిసి కిలోన్నర వస్తాయి. చివరికి పడ్డది. పడ్డది ఏదో పెద్దదనం మళ్ళీ చూసిన చేపలు ఎంత టైట్ ఉన్నది ఫ్రెండ్స్. నేను మేము చేపలు రవ్వులు ఎందుకు పడుతున్నాం అంటే ఇదే మస్తు టైట్లో అంటే టైట్లో పడుతాను, రవ్వులు పడతలేదు. రవ్వు వాస్తవంగా ఎవరికి పడతలేవు కాబట్టి టైట్లో ఇట్లా పడుతుంది. ఓ ఇదేది నేను దీన్ని చూసి రవ్వు అనుకున్నా, ఇంకోటి పడ్డ దగ్గర. ఎందుకంటే ఇవి రెండు ఒకటిసారి వచ్చినా వస్తాయి అన్నట్టు. ఇవి మన మిరిగలు జత జత పడితే అవి పడితే అదే కావచ్చు అనుకున్నా కానీ కాదు. ఇది నాకు చాకిచ్చింది. అమ్మా ఓ మన ఈ సైజుకి అయితే ఎంత మంచిగా పడతాయి అనేసి నేనైతే మిరియాలు చలికి సూపర్ పడనుండే పడతలేవు మిరియాలు ఎడవైనాయి కథ.
రవ్వులు మెరుగలు ఏ పల్సగా అంటే పల్స బాగా పల్స పడతాయి. బురక ఓ రవ్వ రాదు, పెద్ద రవ్వ పెద్ద రవ్వ వాడుగా మంచిగుండు. ఇవన్నీ ఆటతో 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 ఉన్నా కొత్త వాళ్ళు కాబట్టి బురకలే పట్టాయి. ఇంత లోతు బురక మన ఈ బురక కాబట్టి రవ్వ అని అస్సలు చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది రవ్వ అట బురక అనిపిస్తుంది నాకైతే. వావ్, రవ్వ పడ్డది ఫ్రెండ్స్. ఆహా, ఇన్ని వలలు తిరుక్కుంటూ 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 రాంగా ఇటుకైతే పడ్డది. ఎంత ఉన్నదంటే కిలోన్నర ఉంటుంది ఫ్రెండ్స్. కిలోన్నర పోత అయితే పడ్డది. ఇన్ని వలలు చేసినా చేసినా దానికి రెండే పడ్డాయి, కానీ ఒకటి మాత్రం బ్రహ్మాండంగా పడ్డది. వావ్, కిలో కిలోన్నర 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 కొంచెం తక్కువనే ఉంటుంది. కిలోన్నర కొంచెం తక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్. కిలో ఎట్లా పోతుంది చూడు దీన్ని, ఎంత మధురం అనిపిస్తుంది. నాన్న మాత్రం చెప్తుంది. కానీ రౌలు వాడక మస్తు ఘోరం ఫ్రెండ్స్, మస్తు కష్టపడతాను. ఈ రౌలు వాడటానికి చాలా కష్టపడుతున్నాం కానీ రౌలు వాడతలేవు. ఇప్పుడు మీరు చూసిరు కదా, నేను నాలుగు కట్టు చేసిన, ఒక్కో దానికైతే ఒక్కటే పడ్డది, ఓ దానికి రెండు పడ్డాయి. ఇక లాస్ట్ ఫైనల్ వల ఇది. దీనికి నేను మొక్కకుండా మొక్కుంటా వస్తాను. ఇంకో ఇక్కడ ఒకటి పడ్డది. ఇంత మొత్తం లోపట్నే వేసిన చూడండి, పానం అయితే గావరైతుంది. ఇది కొద్ది పొద్దు కింద నాలుగు వల చేసే వరకు దాదాపునైతే తొమ్మిది అయితే అది. నేను పొద్దుగాల పొద్దు పోవడం ముందు దీన ఇవన్నీ వాళ్ళు చేయొత్తా అంటే జబ్బలన్నీ వస్తాయి. ఇక ఘోరంగా గుంజుడు కదా, లోపలికి ఇట్లా గుంజుతా అంటే బలంగా గుంజుడు అవుతుంది, బాగా కష్టం ఉంటుంది. ఈ గుంజితే ఇది పడ్డది. దగ్గర దగ్గర వాడు కదా, ఈ వీటి మీద పోవు, మధ్యాహ్నం వీటి మీద పోవు, కానీ దగ్గర దగ్గర వాళ్ళే. ఇది ఒకటైతే పడ్డది. కిలోన్నర ఖచ్చితంగా పోతుంది. కిలోన్నర కొంచెం తక్కువ వచ్చినా పర్వాలేదు, ఒకటి పడ్డనైతే పడ్డది. ఇలా సండే స్పెషల్ కాబట్టి ఇవరకు ఒకటి రెండు పడ్డాయి. టైట్ ఈగుతుంది ఇది. ఓహో ఒక్కొక్కటి ఇతర కిలోన్నర కాబట్టి ఈగది చక్కగా, ఈ కూడా ఈగది అన్నట్టు. అబ్బా, ఆగు ఆగితే నేను మెల్లమెల్ల తీసుకుంటా. అబ్బో ఆగే తొంది తొంది చేయడంగా చూడంగా చూడంగా కళ్ళు కాయలు కాసినాయి. రవులు చల్లగా కొత్త ఇవి క్యూ వలలు నూట ఇరవై సైజు. వంద నెంబర్కి ఒక్కటి పడ్డది. బాగా ఎక్కించుకున్నది కండలు. ఇది ఎంత కొట్టుకున్నా పోదు అది. కొంచెం నడుము దాటాలి, నడుము దాటేదాకా ఉంటుంది. మస్తు టైట్. దీనికి కిలం బావు అయితే తలకాయ వెళ్ళచ్చు, కిల్లారు ఉంటుంది కాబట్టి ఇక అది.
ఊహు. అరే ఇది ఇట్లా పెట్టి తీయాలి. జర్రం జారింది అనుకో, ఇక దగ్గర పడ్డది. బాగా టైట్ లేగుతుంది కాబట్టి కిల్నారు వస్తుంది అనిపిస్తుంది నాకు అది ఫ్రెండ్స్. ఇది కిల్నారు ఉంటుంది అనిపిస్తుంది, టైట్ లేగుతుంది బాగా. వచ్చింది. అబ్బా ఒక్కడు పడ్డది ఫ్రెండ్స్ ఇంతసేపు. చాలా అట్ట అంటే అట్ట అయినది మొత్తం, ఘోరంగా అంటే ఘోరంగా. జబ్బలని వస్తారు ఇంత లోతుకొచ్చిన ఇంత మంచిగా పడండి చేపలు. ఈ వలలు లోపలికి వెళ్ళి వస్తాయి కాబట్టి జబ్బలు బాగా నొత్తాయి. ఇవి ఇలా కిందికి కొన్ని వలలు కంగా కడతాం, కొన్ని వలలు తేల కడతాం. కంగా కట్టిన వలలు ఇగ్గాలంటే కష్టమవుతుంది. పాత వలలు కడతాయి బాగా బ బలువు బలువు వస్తాయి అన్నట్లు, బాగా కష్టం అవుతుంది అన్నట్టు. ఇట్లాంటప్పుడు మనకు చేపలు పడితే చేపలైనా పోతుంది, ఇగ్గే కొద్దీ ఏమనిపించదు, సంబరం అనిపిస్తుంది. గడ్డైనా ఇప్పుడు పడ్డది ఒకటి బురక. పడ్డకాడికి అయితే దీనికి పెద్ద పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్, చిన్నవి ఉండే పెద్ద పెద్దగా ఉంటాయి. ఇక సట్కా అరకిలో ఉంటుంది. అటుకనే ఈగ వచ్చింది చూసినావా, దానికి మనకు వంద నెంబర్కు ఈగిచ్చి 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 తలడిచ్చి తలడిచ్చి కావాలి. దీనికి ఏంటంటే మనం ఇట్లా టక టక కూడా ఎక్కుంటా ఓడే. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వలలు అయితే అయిపోయినాయి. నాలుగు కట్టు చేయెత్తే దాదాపుగానైతే ఏ పడబడ్డాయి అనుకుంటున్నావు, పదిహేను కిలోలు అయితే కావచ్చు. ఎక్కువ వల్లే మూడు రౌలు పడ్డాయి. రెండు చిన్న చిన్నగా ఉన్నాయి, ముప్పావు కిలో ముప్పావు కిలో. ఒకటైతే మాత్రం కిలోన్నర ఉన్నది. ఈ చేపలు అయితే లోపల నాలుగు కట్టలైతే ఈ చేపలు పడ్డాయి. ఇదే వేసుడు కాడకైతే మాత్రం ఖచ్చితంగా వాడు లోపల కూడా వేసి చూద్దాం. కడకు అన్ని వలలు కర్రీగా అయితేనే అని లోపడేసిన జబ్బలని పోతాయి. కొద్ది వలలు కాదు, లోపల చూడండి మొత్తం నేను చుట్టూ తిరుగుతా చూడండి, మొత్తం లోతే. నేను మాత్రం లోతులనే ఉన్నా, కడకైతే లేదు. చుట్టూ రౌండ్ ఆఫ్ చేస్తాను చూడండి. ఇన్ని జబ్బలని పుట్టు పుట్టయినాయి మొత్తం. ఆ పుండు పుండు ఆ కడపుండనన్నా ఇంత లోతుండదు. అవి వల లోపలికి పోతాయి కదా, ఇగ్గి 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 అదవుతుంది అన్నమాట. ఇగో చుట్టూ తిరుగుతాను చూడు, నేను నేను లోపలనే ఉన్నా, ఇంకా కడకైతే పోలేదు. ఆ రౌండ్ ఆఫ్గా తిరుగుతాను తెప్పే, రౌండ్గా తిరుగుతాను చూడండి. నేను మొత్తం లోపలనే ఉన్నా నేను.
చూసిరుగా, మనం అయితే అక్కడ గడ్డకు పోవాలి. ఆ గడ్డకైతే పోవాలి. దాదాపు ఈ నుండి మాత్రం మంచిగానే ఉంటుంది దూరం. ఉమ్, ఈ లోపల అయితే వేసిన ఈడ ఇంట్లో లోతులు ఏంటంటే నాలుగు రోజులు చేసినా కానీ తెల్లగా ఉంటాయి వాళ్ళు, కర్రే కావు. కడకేమో ఒక్క రోజు చేస్తేనే కర్రెగా అవుతాయి అన్నమాట. చేపలు అయితే ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. ఆ రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. ఇవాళ దాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి దయచేసి. ఆ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన డైలీ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఆ ఇవాళ మాత్రం చేపలు ఇవ్వడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. ఓకే బాయ్ అందరికీ.